రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశ్వకర్మ పెద్దలకి, చిన్నలకి, స్వర్ణకార వృత్తిదారులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV ఛానల్ నుండి. స్వర్ణకారుల దుకాన్లు పల్లెటూళ్ళలో చూస్తే కళకళలాడేటి గతంలో. ఇప్పుడు రాను రాను ఏమైపోయిందంటే పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చినటువంటి కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైనటువంటి రాజస్థానీ వలసదారుల వలన వెలవెలబోతా ఉన్నాయి స్వర్ణకారుల షాపులు. ఒకప్పుడు పొద్దున లేవగానే దుకాణం పెట్టుకొని దాగలి సుత్తే కలబెట్టుకొని కుంపట్లో మంచిగా అగ్గి రాయేసి మైసాక్షి పొగేసుకొని ఇచ్చిన సొమ్ములు చేస్తూ కూర్చుండేవాళ్ళు. ఈ బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైనటువంటి వలసదారులు రాజస్థాన్ నుంచి వచ్చి మండల కేంద్రాలలో పాన్ బ్రోకర్ షాపుల పేరు మీద షాపులు ఏర్పాటు చేసి దో నెంబర్ మాల్ అమ్ముతూ జెస్సు మిక్స్ చేసినటువంటి వెండి సామాన్లు, ఇరిడియం, ఒస్మియం మిక్స్ చేసినటువంటి బంగారు నగలు అమ్మడం వలన, అయ్యో ఈ రాజస్థాన్ వాళ్ళు తక్కువ రేటుకి ఇస్తున్నారు, కూలి వేస్తలేరు అని చెప్పేసి గిరాకీ వాళ్ళు ఆకర్షితులై వాళ్ళ వద్దకు వెళ్ళడం జరుగుతూ ఉంది. రోజు రోజుకు కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని ఎంఎస్ఎంఈ ద్వారా వందల కోట్ల రూపాయలు లోన్లు తీసుకొని పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పాటు చేసి స్వర్ణకారుల పొట్టగొడతా ఉన్నారు. కాబట్టి స్వర్ణకారులకు పూర్వవైభవం రావాలంటే స్వర్ణకారులు కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ లెవెల్లో జ్యువెలరీ షాపులు ఏర్పాటు చేయాలి. అంటే ఒక్కరితో ఇద్దరితో సాధ్యమయ్యే పని కాదు అది. కాబట్టి మొట్టమొదటిగా ఒక జిల్లాను ఎంచుకొని ఆ జిల్లాలో ఒక 100 కోట్ల రూపాయలతో ఒక కార్పొరేట్ లెవెల్లో పెద్ద జ్యువెల్లరీ షాప్ ప్రారంభించి విడతల వారీగా అటు నుంచి ఇంకో జిల్లా, అటు నుంచి ఇంకో జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలు, తర్వాత 119 నియోజకవర్గాలకు విస్తరించే విధంగా మనం అడుగులు వేయాలి. ఈ నెల 31వ తారీఖు రోజున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టం యాక్టు 411 యాక్టు, దొంగ దర్జాగా దొంగతనాలు చేస్తూ వాడు ఆ దొంగతనం చేసిన సొమ్ములు ఎక్కడో చోట అమ్ముకొని అరెస్ట్ అయ్యి జైలుకు పోయి బెయిల్ మీద వచ్చి బయట దర్జాగా తిరుగుతూ ఉన్నాడు. కానీ కొంతమంది పోలీసు వాళ్ళు ఆ దొంగలను పట్టుకొని స్వర్ణకారులను, వెండి బంగారం వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేస్తూ, మీరు ఈ దొంగ వద్ద బంగారం కొన్నారు, రికవరీ కట్టాల్సిందే, లేకపోతే మీరు జైలుకు వెళ్తారు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి బంగారాలు వసూలు చేయడం జరుగుతుంది. కావున ఇట్టి యాక్టులో మార్పు రావాలి. మార్పు చేసి దొంగ దొంగతనం చేసి దొరికితే ఆ యొక్క దొంగ చిర చర ఆస్తులు ఏమున్నా జప్తు చేసి వేలం వేసి రికవరీ చేసుకోవాలి. ఎవరింట్లో అయితే టెప్ట్ జరిగిందో, ఎవరి షాపులలో అయితే టెప్ట్ జరుగుతుందో వాళ్ళకి రికవరీ కట్టియాలి. అప్పుడే దొంగకు కూడా భయం ఉంటుంది, అయ్యో నేను దొంగతనం చేసి దొరికితే నా చిర చర ఆస్తులు అన్నీ వేలం వేస్తారు, వేలం వేసి రికవరీ తీసుకుంటారు, దొంగతనం చేయొద్దు అనే భయం ఉంటుంది. దొంగతనాలు కూడా జరగవు. దొంగతనాలు జరగడానికి ముఖ్య కారణం బ్రిటిష్ వాడు పెట్టిన 411 యాక్ట్. వాడు దర్జాగా జైలు పోతున్నాడు, లాయర్ని పెట్టుకుంటున్నాడు, బెయిల్ మీద బయటకు వస్తూ ఉన్నాడు, బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలే చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్క దొంగ మీద వందల కేసులు ఉన్నాయి, కానీ ఆ కేసులతో వాళ్ళకి ఏమవుతలేదు. ఆ యొక్క దొంగను ఓపెన్ టాప్ జీప్లో కానీ లేకపోతే పాదయాత్ర కానీ చేతులకు బేడీలేసి ఊరేగింపు తీయాలి మొత్తం ఆ పట్టణాలలో, పల్లెటూళ్ళల్లో. వీడు దొంగ, వీడు దొంగతనం చేసిండు అని చెప్పేసి ఊరేగించాలి. గాడిద మీద కూర్చోబెట్టైనా ఊరేగించాలి. అట్లాంటి అప్పుడే దొంగతనాలు జరగవు. 411 యాక్ట్లో సవరణ చేయాలని చెప్పేసి విశ్వకర్మలకు పూర్వవైభవం రావాలంటే మాకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పావలా వడ్డీకి అర్హులైన స్వర్ణకారులకు 20 లక్షల నుంచి 50 లక్షల వరకు రుణాలు ఇవ్వాలి. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో 1 ఎకరం భూమి కేటాయించాలి. అక్కడ మేము కూడా వర్క్షాప్ నిర్వహించుకొని ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించి ఎంఎస్ఎంఈ ద్వారా మేము కూడా రుణాలు పొంది ఎంఎస్ఎంఈ ద్వారా మేము కూడా రుణాలు తీసుకొని పెద్ద పెద్ద కార్పొరేట్ మాల్లు ఏర్పాటు చేసుకుంటాం. కార్పెంటర్ వృత్తి చేసేటటువంటి వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంది. ఈ రాజస్థాన్ వాళ్ళతో ప్రతి ఒక్క కుల వృత్తి హైజాక్ చేసిర్రు వీళ్ళు. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కోమటి వాళ్ళు, మన లోకల్ వాళ్ళు నడిపించుకునే కిరాణా షాపులు హైజాక్ చేసిర్రు, దాంట్లో చొరబడ్డారు. బట్టల షాపులు హైజాక్ చేసిర్రు, కార్పెంటర్ షాపులు, ప్లైవుడ్ షాపులు, మొబైల్ షాపులు, టీ స్టాళ్ళు, చెప్పుల షాపులు, ఎన్ని రకాల కుల వృత్తులు అయితే ఉన్నాయో, స్టీల్ సామాన్ షాపులు, ఎలక్ట్రికల్ షాపులు అన్నిట్లో చొరబడ్డారు రాజస్థాన్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన వాళ్ళు వీళ్ళు. కాబట్టి వాళ్ళను కూడా తప్పకుండా తరిమి కొట్టాలి. ఏమన్నంటే రాజ్యాంగంలో ఎవరు ఎక్కడైనా బతకొచ్చు అంటారు. మరి రాజకీయ నాయకులకు పక్క నియోజకవర్గం వాడు వచ్చి కాంపిటీషన్గా పోటీగా ఎన్నికల్లో నిలబడితే ఆంగల్ అమ్ముడు అని బర్రె మన దగ్గరికి ఎందుకు వచ్చింది, ఆ బర్రె మంచిదైతే ఆ ఎద్దు మంచిదైతే ఆంగల్ని అమ్ముడు పోతుంది అని చెప్పి శాస్త్రాలు చెప్తారు. మేమేమంటా ఉన్నాం, ఆ రాజస్థాని వలసదారుడు మంచోడైతే వాడు అమ్మేటి నాణ్యత గల వస్తువులు అయితే వాడు రాజస్థాన్లోనే అమ్ముకుంటుండే కదా. వాడు అమ్మేటి లంగా దొంగ వస్తువులు నాణ్యత లేని కాబట్టే మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ అమ్మి ప్రజల ఆరోగ్యాలు ఖరాబ్ చేస్తూ ఉన్నారు. ఈ జస్సు మిక్స్ చేసిన వెండి వస్తువులు ఎవరైతే ధరిస్తారో వాళ్ళ క్యాన్సర్ వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ అటాక్ అవుతుంది. ఎరీడియం ఒస్మియం మిక్స్ చేసిన నగలు ఈ రాజస్థాన్ వాళ్ళ దగ్గర కానీ కార్పొరేట్ షాప్లలో కొన్న నగలు ఎవరైతే ధరిస్తారో వాళ్ళకు రొమ్ము క్యాన్సర్ వస్తుంది, బ్రెయిన్ ట్యూమర్ వస్తుంది. కాబట్టి జాగ్రత్త సుమా. స్వర్ణకారులు చేసేటి నాణ్యతగా ఉంటాయి. అడ్డమైన కెమికల్స్, ఒస్మియము, ఎరిడియము, జస్సు ఇలాంటివి ఎవి కూడా మిక్స్ చేయరు స్వర్ణకారులు. నిజాయితీగా స్వచ్ఛందంగా చేస్తారు. కాబట్టి ప్రజలకు కూడా తప్పకుండా గ్రామ గ్రామాన చైతన్య సదస్సులు పెట్టి అవగాహన కూడా కల్పిస్తాం మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలి. ఈ మధ్యలో అప్పుల పాలై అధైర్యపడి పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక, ఇంటి కిరాయిలు కట్టలేక, షాప్ల కిరాయిలు కట్టలేక అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. సెప్టెంబర్ తర్వాత తప్పకుండా ఒక కార్యాచరణ ప్రారంభిస్తాం. మంచి రోజులు వస్తాయి. ఈ 31వ తారీఖు రోజున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్నటువంటి విశ్వకర్మ దశ దిశ రౌండ్ టేబుల్ సమావేశానికి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీసీ సంఘాల నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు, విశ్వకర్మ జాతి పెద్దలు, స్వర్ణకారులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత దశ దిశ నిర్దేశిస్తాం. విశ్వకర్మల అభివృద్ధి కొరకై Om Vishwakarma TV ఛానల్ నిరంతరం మీ వెంటే ఉంటూ కృషి చేస్తూ ఉంటుంది అభివృద్ధి కోసం. దమ్మున్న ఛానల్, దుమ్ము లేపడానికి వచ్చిన ఛానల్ Om Vishwakarma TV channel అని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా 31వ తారీఖు రోజున రౌండ్ టేబుల్ సమావేశం విశ్వకర్మ దశ దిశ విజయవంతమైన తర్వాత సెప్టెంబర్ నుంచి కార్యాచరణ ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.